పెట్టి చేస్తా ఉండారు చే సార్ సంగతి మరొచ్చావా ఆయనకి కానీ తెలిస్తే కాచిపడేస్తాడు సార్ మేముగా ఈ వచ్చే కయ్యలేదు సార్ మీరు కానీ బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపైతాది ఇందురోయ్ మూడుచుకొని మాట్లాడుతున్నావులు చూళ్లు పండులోని కొడతా ఉంటారేది ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తానా రారా ఇంద్రా సుబో యాల సార్ ఏమైనాది ఎందుకు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పెద్ద కొడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం అని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు గుంజుకుని పోయి యాడకు పంపుతారు పంట చేపిస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుతారనా ఏనా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు మీరు అడిగిరారు నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది మీదరాజ్ చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన అవేమైన అగ్గిపొలనే ఏంది గుట్టుగా పెట్టిలో దాచిపెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టన్నుల కంటైనర్లు నా డ్యాగ్ దాచిపెట్టడం అంత తేలికేం కాదు ఆ కుర్రాడో నువ్వు ఉండరా పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకు చెప్పు మాల్ కనిపెట్టి కబురు పెడతారు ఓ గో సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాళ్ళని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటా కదా సార్ నువ్వే చేస్తా ఉండావు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఉండనా ఎట్లుండది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంఘంగా పోతా ఉండాదినా అగ్గువక వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరేనా నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది నా యాళ్ళు లాగి పీకాల్స్ ను పనిచ్చి లగెత్తుకుని వచ్చారు బ్రతకండి రా వాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడా అతనే సారు ఏమిట్రా స్వామి నువ్వు అడ్డపంచ కట్టుకుని ఆంతను చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగనాయలు లాకెళ్ళబోతే అడ్డం తగిలేవంట క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు ఇలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ ఏందిరా సా మాట్లాడదా మాట్లాడేదా ఇక్కడ నుంచి వచ్చావు నీ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఇక్కడికి నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్న అంటగా ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే

specific incident law i clearly observed violation of fundamental rights which is a crime crime me polisola all of you Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further sir sir <coughs> hmm. what do you in again sir to the today? ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయేమి సార్ నాకు మాత్రం ఏం తెలుసు రామే వాడు చెప్పిన స్టైల్ పోస్ చూస్తుంటే అప్పవసేదో ఉన్నట్టే ఉంది వేరే సార్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్స్లు మనకి లేకుండా చేశాడు ఈ తూర్ రికార్డింగ్ డ్యాన్స్ కి తెచ్చిన ఈ పిల్ల మీ అందరి శాత సిగ్గు సిగ్గు పుల్లాట ఆడిస్తాదే కత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుగు భజన్ డ్యాన్స్ మిస్ అయిపోయారా ఎలా రాగో ఏంటి కొత్తగా కేటం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్ కు వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి ఒరుగులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ టౌన్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్లో మేము ల్యాండ్ ఫోన్లు అన్నీ మామే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా రామారా మా ఊరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండో ఇదే అయితే ఇంక పని చేస్త పర్ ఎప్పటి నుంచి కనబడట్రా కొత్త అని ఎప్పుడు వస్తున్నాము కానీ పోతానైతే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ అని వంటి గంట వెళ్ళిపోవ

నీకు కరెక్ట్గా పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు ఉండాలి అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐమ్ అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తులు క్లియరెన్స్ లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్తంగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ సార్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌలు రైతు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పదివేళ్ళు మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లకు వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంటా నేను సంతకం పెడతాను గవర్నమెంట్ కోర్టుకి వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక నా కళ నెరవేరింది నువ్విచ్చే మట్టులో అయ్యా మాణిక్యాలు పండిస్తా చూస్తా ఉండి ఒక్కొక్క మనిషి ఎంత పని చేయొచ్చారు మనం ఏళ్ళ కొద్దీ సార్ లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు బేగవేసే టైయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తా ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురికన్నా ఎక్కువ లేరు ఆయన ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశాడు రా మనం ఎంతో మంది దగ్గర చేసాం కాలువ నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారా